ఇదొక టెడ్డీ అనుకుంటున్నారు కదా, ఇదొక అమ్మ వచ్చి నన్ను
నమస్తే అండి అందరికీ, welcome to my channel. నేను మీ వాహిని. ఇక ఇది వచ్చేసి లాస్ట్ సండే రోజు వ్లాగ్ అండి. ఈ వీడియోలో తోష్నిక వాళ్ళ క్లాస్ టీచర్ తనకు ఒక ప్రాజెక్ట్ ఇచ్చారండి. అది మండే రోజు సబ్మిట్ చేయాలని సండే రోజే ప్రిపేర్ చేసిందండి. నేనే తనకి హెల్ప్ చేశాను. అదే ఈ వీడియోలో ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మా ప్రాజెక్ట్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇంకా సండే కదండి, ఆ రోజు కొంచెం లేట్గానే లేచింది. 6:30కి అలాగా లేచి తర్వాత బ్రష్ చేసుకొని టిఫిన్ చేస్తుందండి. అయితే మా చిన్న పాప అయితే ముందే చేసేసిందండి, కానీ వాళ్ళ అక్కకి చూడండి ఎలా తినిపిస్తుందో, ఆమ్మని తినిపిస్తుందండి. నేను తనకి ఎలా అయితే తినిపిస్తానో అలా వాళ్ళ అక్కకి ఆమ్మని తినిపిస్తుంది. నేను ఫోన్ తెచ్చేలోపు తర్వాత ఇంకా సౌండ్ ఆపేసిందండి, అందుకే నేను వాయిస్ ఇచ్చాను. ఇక్కడ మా మ్యాథ్స్ గడికి అయితే పూరి ఇచ్చిందండి తోష్నిక. అయితే కింద పడేసిందంట. నేను కింద పెడితే తినను అని నోట్తో పట్టు కూర్చుందండి. తర్వాత నేను గిన్నె పట్టుకొచ్చిస్తే తర్వాత ఇలా తినిందండి. ఇంకా టిఫిన్ చేసేసాక హోంవర్క్ రాస్తుందండి. తను హోంవర్క్ రాసేటప్పుడు ఎవరు డిస్టర్బ్ చేసినా లెగవదులేండి, హోంవర్క్ అయిపోయిన తర్వాతే లెగుస్తుంది. ఇంకా తను అలా హోంవర్క్ రాసుకుంటా ఉంది. నేను జస్ట్ వీడియో తీసాను అంతేనండి. హోంవర్క్ అయిపోయిన తర్వాత ఆడుకుందండి. ఆడుకున్న తర్వాత ఫిష్ తెచ్చారండి ఇవాళ. నేను దాన్ని సొరకూరలాగా ఫ్రై చేశాను. వీడియో ఏమీ తీయలేదండి, రెసిపీస్ ఎక్కువైపోతున్నాయి ఎందుకు అనేసి. ఇంకా లంచ్ చేసేసి వెంటనే ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేసాము. ఇలా టెడ్డీ షేప్లో కట్ చేశానండి నేను. అయితే చుట్టూ బార్డర్ ఉంటుంది కదండి, టెడ్డీ షేప్లో కట్ చేసిన తర్వాత వేస్ట్ బార్డరు, అది కూడా వేస్ట్ అవ్వదు, ఎప్పుడైనా యూజ్ అవుతుంది ఉంచమంటే చూడండి దానిపైన స్కెచెస్తో బెలూన్ లాగా డ్రా చేసి ఇలా ఆడుతుందండి. నేను ఇంకా ప్రాజెక్ట్ టెడ్డీలాగా కట్ చేశానండి. తనని వీడియో తీయమని చెప్పానండి. అయితే నేను అమ్మకి ప్రాజెక్ట్లో హెల్ప్ చేస్తుంటే నన్ను వీడియో తీయమంది అని చెప్తాను చూడండి.
హెల్ప్ చేస్తుంది.
ప్రాజెక్ట్లో హెల్ప్ చేస్తున్నాను నేనేమో. మా అమ్మ వచ్చి నన్ను వీడియో తీయమంది. ప్రాజెక్ట్ చూసారా?
ఇదేం ప్రాజెక్ట్?
Teddy bear. మా అమ్మ మీసాల పెన్సిల్ తాతుంది, నేనేమో స్కెచ్ చేస్తా.
ఏంటయ్యి ఏంటయ్యి వేసింది?
చూసారా?
నేను ప్రతిదీ పెన్సిల్ తోటి డ్రా చేసి ఇచ్చాను. మార్క్ చేసిస్తే తను స్కెచ్ తోటి డ్రా చేసుకుందండి. ప్రతిదీ తనే చేసుకుంది. ఇంక ఇవి వచ్చేసి గుణింతాల గుర్తులండి. నేనేమో పెన్సిల్తో రాసి ఇచ్చానని తను స్కెచ్తో రుద్దుతుంది. చూడండి ఎలా రివర్స్లో రుద్దుతుందో.
రివర్స్లో రాస్తున్నావేంట్రా? ఏం రాస్తున్నావమ్మా నువ్వు?
గుడింతాలు.
అవి గుణింతాలు కాదు.
మళ్ళీ
ఏంటయ్యి?
ఆకారం ఆకారం.
ఏంటిది?
గుర్తులు.
తర్వాత అవి రాసేసిన తర్వాత ఇలాగా గుణింతాలు కూడా రాసిచ్చానండి. తన ప్రాజెక్ట్ వచ్చేసి తెలుగు అది గుర్తులు గుణింతాలునండి. దాన్ని ఇలా టెడ్డీలో పెడితే ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా పిల్లలకి అనేసి ఇది వాల్కి హ్యాంగ్ చేస్తామని చెప్పారండి టీచర్స్. ఇంకా అలా నీట్గా ఉండిపోద్ది కదా అనేసి ఇలా టెడ్డీ షేప్లో తీసుకున్నానండి నేను. తర్వాత ఇలా ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి స్నానం చేసేసి కొన్ని షార్ట్స్ వీడియోస్ చేసామండి. ఇక లేట్ అయిపోయింది, వీడియో తీయడం కుదరలేదండి. తర్వాత డిన్నర్ కూడా చేసేసింది. డిన్నర్ అయిపోయింది.
ఇదొక టెడ్డీ అనుకుంటున్నారు కదా, ఇదొక టెడ్డీ.
తనే ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానందండి. కాకపోతే వీడియో తీసేటప్పుడు మా చిన్న పాప కొంచెం డిస్టర్బెన్స్ చేసిందనేసి ఇంకా నేనే వాయిస్ ఇస్తున్నాను. ఇక్కడ అన్నీ క్లియర్గా చెప్తుందండి. ఇవి గుర్తులు, ఇవి గుణింతాలు అని తను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తుంది. అంతేనండి, ఇక్కడితో ప్రాజెక్ట్ అయిపోయింది, వ్లాగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. Thank you for watching. Bye.